Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మనం కళింగపట్నంలో ఉండే మదీనా దర్గాకి వెళ్తున్నాం. చాలా ఫేమస్ అండి అది. అందరూ హాయ్ చెప్పండి ఒకసారి. పెద్దక్కండి హాయ్ చెప్తుంది. అందరూ చెప్పండి. మా అక్క పెద్దక్కండి, పెద్దక్క వాళ్ళ కోడలు, చెల్లి, ఇది చిన్న చెల్లి, మా చెల్లి, ఇది చిన్నక్క. వెనక సైడ్న ఉన్నారు అక్కల పాప, బాబు, చెల్లి, చెల్లెల బాబు, అక్కల మనవళ్ళు ఇద్దరు. అందరూ హ్యాపీ హ్యాపీగా జర్నీ చేస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది మాకు. అందరం కలిసి వెళ్తే చాలా బాగా అనిపిస్తుంటుంది ఎక్కడికి వెళ్ళినా. డ్యాన్స్ చేయండి అందరూ, బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నామండి ట్రిప్ని, కామెడీతో ఫుల్ ఎంజాయ్తో.
ఏమైందా?
ఫుల్గా కార్లో ఎంజాయ్ చేస్తూ మదీనా దర్గా దగ్గరికి వచ్చేసాం మనం. లోపలికి వెళ్తాం ఇప్పుడు. ఇది లోపలికి వెళ్తున్నామండి, మెయిన్ ఎంట్రన్స్ బాబా దర్గాది, మదీనా బాబా దర్గా. మదీనా దర్గాకి వచ్చేసామండి. అందరూ హాయ్ చెప్పండి, ఫ్యామిలీ మొత్తం అండి మాది. హాయ్ చెప్పండి మరొకసారి.
గుడిలో ఇప్పుడు దర్గా లోపలికి వెళ్తున్నాం. లోపలంతా చూపిస్తాను నీకు మదీనా దర్గా ఎలా ఉంటుందో. లోపలికి ఇప్పుడు వెళ్దామండి దర్గా లోపలికి. లోపలంతా చూపిస్తాను మీకు. ఇప్పుడు లోపలికి వచ్చండి. ఇప్పుడు అందరం కాలు కడుక్కుంటారు. కాలు కడుక్కొని లోపలికి వెళ్తాం. అక్కల బాబు <laughs> చెప్పాను కదా ఆల్రెడీ, ఫ్యామిలీ మొత్తం. ముందుగా మనం కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని మదీనా బాబాని దర్శించుకోవాలండి. ఇప్పుడు ముందు కాళ్ళు గట్ట కడుక్కుందాం, లోపలికి వెళ్దాం. ఇది అక్కల మనవడండి బాబు, ఇవన్ బాబు. దర్గా లోపల చాలా బాగుంటుంది చూడండి, చెట్లు గట్ట అంతా విశాలంగా బాగా హాయిగా అనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది మనకి. పాప అక్కల మనవరాలండి కనిష్క, మా వారు ఎత్తుకున్నారు చిట్టి తల్లికి. ఇవన్ బాబు. మనం దర్గా వెళ్ళే ముందు మనం ఇందులో దర్శించుకొని ఇప్పుడు లోపలికి వచ్చామండి. మదీనా బాబా దర్గా ఇదేనండి, చాలా ఫేమస్. చాలా చాలా మదీనా దర్గా అండి ఇది. మదీనా బాబా, ఇతను మదీనా బాబా అంటే 14 అడుగులు ఉంటారండి. ఆ రోజుల్లో కొబ్బరి చెట్టు మీద తను బట్టలు ఆరేసేవారని అన్నీ చెప్తూ ఉండేవారు. కొబ్బరి చెట్టు అంత పొడవుగా ఉంటారని అనేవారండి. పొడవుగా ఉంటారు, చాలా పొడవుగా ఉంటారు మదీనా బాబా. మనం ఏదనుకుంటే అది మనకి తప్పకుండా అది అవుతుందండి. ఆ కోరిక మనం ఏదైనా ఒక కోరిక కోరుకున్న తర్వాత అది చక్కగా అవుతుందండి.
పట్టుకో, దా, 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 దా. దా, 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 దా. పట్టుకో, అన్నయ్యకి పట్టుకో, అన్నయ్యకి పట్టుకో, అన్నయ్యకి పట్టుకో, అన్నయ్యకి పట్టుకో. ఇలా, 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 అన్నయ్యకి పట్టు. దా, చెల్లికి పట్టురా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇందులో సెకండ్ పార్ట్ కూడా ఉంది, చాలా ఫన్నీగా ఉంటుంది. సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేయండి.